ఈవెంట్ మేనేజ్మెంట్ ఇండస్ట్రీలో అంటే ఆ టైంలో నైన్టీ ఫోర్ నైన్టీ లో ఒక ఉమెన్ అంతమందిని హ్యాండిల్ చేస్తుంది అంటే అసలు లీడర్షిప్ స్టైల్ అలా ఉంటుంది నాకు ఒక చాలా పెద్ద అడ్వాంటేజ్ అండి మా ఇండియన్ సెంటిమెంట్ మదర్ సెంటిమెంట్ ఉంది కదా ఐ హెవ్ ఆల్వేస్ బీన్ మదర్ ఫస్ట్ నాకు ముందు అంద మదర్ టు మై టీమ్ దీంట్లో అడ్వాంటేజ్ డిస్అడ్వాంటేజ్ కూడా ఉండొచ్చు బట్ మై లీడర్షిప్ వాజ్ వెరీ క్లియర్ అండి ఐ హ్యావ్ దిస్ హాబిట్ ఆఫ్ డిస్కనెక్ట్ అటాచ్మెంట్ విత్ అటాచ్మెంట్ ఇఫ్ యూ డోంట్ డెలివర్ మీ డెలివరీ లేదంటే యువర్ అవుట్ నో హ్యాడ్ నో మర్సీ ఫర్ నాన్ పర్ఫార్మెన్స్ సో అది ఒకటి స్ట్రిక్ట్ నాకు వచ్చింది నేను బాస్ కాదండి డే అండ్ నైట్ ఐస్ వర్క్ పోతే ఐ రిమెంబర్ సమ్ టైమ్స్ త్రీ త్రీ ఫోర్ ఐస్ బి ఆన్ ద బీచ్ స్టికింగ్ పోస్టర్స్ అది కూడా నేను చేశాను దర్ వాస్ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అండి దెర్ వాస్ నథింగ్ బిగ్ నథింగ్ స్మాల్ సిటింగ్ విత్ మై డ్రైవర్ అండ్ డ్రింకింగ్ టీ అట్ ఫోర్ ఇన్ ద మార్నింగ్ రైల్వే స్టేషన్ లో దట్ వాస్ మై లీడర్షిప్ ఈ రోజు చెప్పాలంటే ఇప్పుడు కూడా ఐ గో టు మై రూమ్ టు టాక్ టు మై టీమ్ ఇప్పుడు కూడా వాళ్ళు ఐ కెన్ సీ లవ్ ఇన్ దిర్ ఐస్ ఎంటర్ ద రూమ్ మా అమ్మ వచ్చింది ఫీలింగ్ ఐ థింక్ పెద్ద అడ్వాంటేజ్ అండి